ఫ్రెండ్స్, బయట చల్ల చల్లగా వాన పడుతుందిగా, ఆనియన్ పకోడీ ఎట్లా చేసుకోవాలో చూద్దాం రండి. కావాల్సినవి తీసుకోవాలి. ఆనియన్ ఇట్లా సన్నగా కోసుకోవాలి. ఆయిల్, సాల్ట్, శనగపిండి, కొత్తిమీర, కరివేపాకు అయితే తీసుకోవాలి. ఒక గిన్నె తీసుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం వేయాలి, శనగపిండి కొంచెం వేయాలి. కలపాలి. సాల్ట్ వేయాలి. ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు బాగా కలపాలి. కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకోవాలి. బాగా కలపాలి. ఒక స్టవ్ ఒక ఒక గిన్నె పెట్టుకోవాలి స్టవ్ పైన. తర్వాత ఆయిల్ పోయాలి. బాగా వేడవ్వాలి. ఆయిల్ హీట్ అయినాక పకోడీ వేసుకోవాలి. వేడి చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి.
ఎర్రగా ఫ్రై చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకొని తినాలి. ఇలా ఫ్రై చేసిన వాటిని సర్వ్ చేసుకొని తినడమే. ఈ వర్షాకాలంలో టేస్టీ టేస్టీ పకోడీ రెడీ. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.